తెలంగాణ వ్యాప్తంగా కల్లాలు అనేటివి లేవు. ఇలా పెద్దపల్లి జిల్లా నుంచి కొన్ని ఉదాహరణ చెప్తా వినండి మీరు. ఒక మంతిని, ఒక పెద్దపల్లి, ఈ రెండు జాలలో ఒక సిమెంట్ కల్లాలు ఉన్నాయి. కానీ అనేకమైన గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ దొబ్బుకొని వీళ్ళల్లో పోశారు. వీళ్ళల్లో పోచి రైతు ఇవాళ అసలు వారబోసడానికి లేదు, అసలు బురదామయం ఉన్నాయి, లారీలు పోతలేదు. ఉదాహరణ చెప్తా, ఇలా జయశంకర్ జిల్లా నుంచి కొయ్యూరు నుంచి కానీ ఇంకా మిగతా గ్రామాల్లో కానీ లారీ పోక అక్కడ ఆగింది. అలాగని ఇలా ఇది మంత్రివారి నియోజకవర్గము, అలాగని ఎలకలపల్లి కానీ ఇంకా రోడ్ల మీదకి మళ్ళీ బొత్తాలు నింపి రోడ్ల మీదకి వెళ్ళి కల్లాలకి వెళ్ళి రోడ్డుకు తీసుకొస్తున్నారు. కల్లాలు అనేటిది లేదు. మీరు 2000 తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి 2000 నుంచి మీరు ఐకేపీ కేంద్రాలు అనేటి మీరు సిమెంట్ కల్లాలు చేయండి, షెడ్లు కట్టండి, మీరు గోదాములు కట్టండి, మీ మీద రైతుల మీద ఏదైనా మమకారం ఉంటే మీరు ఈ పని చేస్తే మాత్రం రైతు బాగుపడతాడు, రైతు బాగుపడితే దేశం బాగుపడతాను మేము అనేక సార్లు మొత్తుకున్నాము. సీఎం గారులకు కూడా లెటర్ రాసినాము, అయినా ఇప్పటికి కూడా పట్టించుకుంటలేడు. రైతు ఒకటి కటింగ్ అనేది ఒక ప్రాంతానికి కాదు, అంతటా ఉన్నది, ఎక్కువ తక్కువ. అదే వాస్తవంగా ఇక్కడ ఐకేపీ కేంద్రం అనేది, సొసైటీ కేంద్రం అనేది గవర్నమెంట్ కేంద్రము, మార్చర్ వస్తే పెట్టుకోవాలి. అక్కడి నుంచి అసలు ప్రభుత్వానికి మిల్లర్కి సంబంధం కానీ రైతుకు మిల్లర్కి ఏం సంబంధం అండి?
ఎస్.
రైతుకు మిల్లర్కి ఏం సంబంధం అంటే దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడి నుంచి పోవాలి రైతు అక్కడికి ఏది మిల్లర్ దించుకుంటలేడంటే మళ్ళీ మిల్లర్ పోవాలి. అక్కడ కటింగులకు బేరం ఆడము, బేరం ఆడి ఎంత కట్టుతావు, ఎంత కట్టుతా దించుకుంటావు, లేకుంటే దించుకోము, లేకుంటే నువ్వు చెప్పుకోపో. కలెక్టర్ ఏమున్నా మీకు సంబంధం లేదంటాడు, మిల్లర్ ఏమో మీకు సంబంధం అంటారు. అంటే దీన్ని ఎవరు చెప్పుకోవాలా రైతు? అంటే చాలా దారుణంగా ఉన్నాయి రైతుల పరిస్థితి. ఈ రైతు దేశంలో బతుకుడా మరి? ఆయన 10 పిడికిలు పడితే ఒకటే పిడికిలు తింటున్న లెక్కలు చేస్తే అసలు వాస్తవంగా రైతు.